హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. అందరూ బాగుండాలని ఆ కొమురవెల్లి మల్లికార్జున స్వామిని అయితే వేడుకుందాం. ఈ వీడియోలో అయితే నేను కనిపించలేదు, ఎందుకంటే నేను వీడియో తీశానండి, అందుకే కనిపించలేదు. ఇప్పుడు మనం సిద్దిపేట జిల్లాలో కొమురవెల్లి గ్రామంలో ఉన్న శ్రీ కొమురవెల్లి మల్లికార్జున స్వామి ఆలయంకి అయితే వచ్చాము. ఇప్పుడు సట్టివారాలు కావడంతో భక్తులు పెద్ద సంఖ్యలో ఉన్నారండి. ఇక్కడ చూడండి ఎంతమంది భక్తులు ఉన్నారో చూపిస్తాను. ముందు ఇంకా చాలామంది భక్తులు అయితే పట్నాలు బోనాలు అయితే సమర్పిస్తున్నారు స్వామివారికి. నేను ఎక్కువ భక్తులు ఉన్నప్పుడు స్వామివారిని దర్శనం చేసుకోవడం అయితే ఇదే ఫస్ట్ అండి. ఎప్పుడు భక్తులు లేని సమయంలోనే స్వామివారి దర్శనం చేసుకున్నాను. ఇక్కడ సూదిమని కనబడుతుంది చూడండి. ఇప్పుడైతే స్వామివారి దర్శనానికి అయితే వెళ్దాం. ఇటైతే లైన్ ఉంది పక్కకి, మేమైతే లైన్లో వెళ్ళలేదండి. కొంచెం ఇక్కడ తెలిసిన వారు ఉండడంతో మాకు దర్శనం అయితే తొందరగా అయింది. ఇప్పుడు మీకు బోనాలు అలాగే పట్నాలు చూపిస్తాను. లోపల చూడండి ఎంతమంది భక్తులు ఉన్నారో. ఇక్కడ స్వామివారిది రథచక్రం అయితే చాలామందికి తెలియదు, అది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, ఈ వీడియోని చివరి వరకు చూడండి ప్లీజ్. చూస్తున్నారుగా పట్నాలు వేస్తున్నారు ఇక్కడ కొంతమంది భక్తులు. చాలా సంతోషం అనిపించిందండి. ఎంత రష్గా ఉంది ఇక్కడ కొమురవెల్లి. చాలా పెద్ద ఎత్తున స్వామివారు అయితే మనం ఏం కోరుకున్నా తప్పకుండా నెరవేరుస్తారండి. చాలా మహిమగల ఆలయం, చాలామందికి తెలుసు. మన తెలంగాణ, మన తెలుగు రాష్ట్రాలలో చాలామంది వస్తూ ఉంటారు ఈ ఆలయానికి. నేను ప్రత్యేకించి కూడా చెప్పనవసరం లేదు, కానీ చెప్తున్నాను. చూడండి ఎంతమంది భక్తులు ఉన్నారో. గుళ్ళోనండి ఎవరు చూడక ముందుకైతే వీడియో తీశాను. కొంచెం లోపల స్వామివారు ఇలా శివుడు మనకు దర్శనమిస్తారండి. వెళ్ళే మార్గంలో గర్భాలయం దగ్గర అండి చూపిస్తాను. ఇక్కడ భక్తులు ఎంతమంది ఉన్నారో లోపల స్వామివారి దగ్గర చూడండి, చాలామంది భక్తులు ఉన్నారు. ఇక్కడ మనకు లోపల ఆలయానికి అయితే ఇలా స్వామివార్ల విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు దర్శనం చేసుకొని బయటికి వస్తున్నామండి. ఇక్కడ బయటకు వచ్చాక స్వామివారి రథచక్రం అయితే ఉంటుంది. చాలామందికి తెలియదు, అందుకే ఈ వీడియోలో అయితే చూపించబోతున్నానండి. స్వామివారు ఆ రథచక్రంతో వచ్చి అక్కడ బండి పెట్టేసి ఇక్కడ స్వామివారు వెలిచారట అండి. అక్కడ అయ్యగారు అయితే చెప్పారు మాకు. ఇప్పుడు స్వామివారి దర్శనం నుండి మనం వచ్చాక ఇలా మనకు ఇక్కడ స్వామివారి వస్త్రాలు అయితే అమ్ముతారు. పక్కకే ఉంటుందండి మార్గము.
అక్కడ మనకు రథచక్రానికి వెళ్ళే మార్గం అయితే మీకు చూపిస్తున్నాను. స్వామివారు ఎంత పెద్ద రథచక్రమో, చాలా బాగుంది. మీరు కూడా ఈసారి కొమురవెల్లికి వచ్చినప్పుడు ఈ రథచక్రం దగ్గరికి వచ్చి దర్శనం చేసుకోండి. ఇక్కడ కూడా స్వామివారు ఉన్నారు చూడండి. మనకు ఇలా ఆలయం దగ్గర నుండి రావచ్చు, అలాగే ముందు నుండి కూడా రావచ్చు. ఇక్కడ కూడా కొంతమంది భక్తులు వస్తున్నారు, తెలిసిన వారు. ఇక్కడ కుమారస్వామి అనే భక్తుడైతే తపస్సు చేశాడట అండి. అప్పుడు స్వామివారు ఇక్కడ అది గొల్లవాళ్ళకైతే జన్మించి ఇక్కడ వెలిశారు. అందుకే కుమారవెల్లి అనే నామం ఉండేదట. రాను రాను కొమురవెల్లిగా మారిందండి. ఇప్పుడు ఇక్కడ చెట్టు లోపల శివలింగం కూడా ఉంటుంది, మీకు చూపిస్తాను. స్వామివారు చిన్నగా చెట్టు తొర్రలో ఉన్నారండి. చాలా బాగున్నారు, మీకు చూపిస్తాను. లింగ రూపంలో అయితే దర్శనమిస్తారు. ఇక్కడ స్వామివారి రథచక్రాలు చూడండి ఎంత పెద్దవిగా ఉన్నాయో. మీరు కూడా రండి, స్వామివారిని దర్శనం చేసుకొని వెళ్ళండి. చాలా బాగా చూశారు కదండి స్వామివారి రథచక్రం అయితే. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఉంటానండి, బాయ్.